Hi viewers, పురాణ ఇతిహాసాలు తిరగేసిన, వేల ఏళ్ల నాటి చరిత్రలు తిరగేసిన, వందల ఏళ్లుగా మనం చదువుతున్నటువంటి చరిత్రలోని పాఠాలు తిరగేసిన, అన్నిటికన్నా అత్యంత ప్రమాదకరమైంది, భయంకరమైనటువంటి మత్తును కలిగించేది ఏదైనా ఉంది అంటే అది సెక్స్ అనే యొక్క పిచ్చి, కామ వాంఛ. ఇందులో మగోడి మీద ఆడదానికి ఉండేది దానివల్ల జరిగిన ప్రమాదాలు తక్కువైనా, ఆడదాని మీద మగోడికి ఉండే వాటి వల్ల కొన్ని రాజ్యాలు కూలిపోయి కొంతమంది చచ్చున్నారు. ఇక రకరకాలు అనుకోండి, వేరే విషయం. అంటే నేనేం చెప్తున్నాను, ఈ సెక్స్ అనేది ఉంది చూశారు, దానంత భయంకరమైన ప్రమాదకరమైన డ్రగ్ ఇంకోటి లేదు అంటున్నా. అన్నిటికన్నా భయంకరమైన మత్తు అంటే ఇదిగో దీనివల్ల. దీని వేలో ఉంటే చిన్న పెద్ద పిల్ల అసలు ఇంకెవరు తేడాలు తెలియదు అనమాట. కర్ర పుల్లక చీర కట్టినా సరే వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు మగవాళ్ళు. ఆడు పిల్లోడా పెద్దోడని కాకుండా వాడితో వెళ్ళిపోయి ఆడదే ఉండేది. నేనేం చెప్పదలుచుకున్నానంటే, మదనపల్లిలో మన హరిత అని చెప్పేసి వాళ్ళ నాన్న దొరసామిని చంపింది కదా 13వ తారీఖు. దేంతో చంపింది తెలుసా? చపాతీ కర్ర, తాళ బుర్ర, పక్కన ఇంకో కర్ర, పరీక్షలు రాసే అట్ట ప్యాడ్, ఈ నాలుగింటి పెట్టి పిచ్చబట్టిన మదపిచ్చిన ముండక మళ్ళీ చంపేసింది వాళ్ళ నాన్న. అరుపులు వాటికి ఇక చుట్టుపక్కల వాళ్ళు వస్తే జారి పడ్డాడు అదని ఇది అని చెప్తే వాళ్ళకి డౌట్ వచ్చి పోలీసులు చెప్తే వాళ్ళు వచ్చి విచారణ చేస్తే అప్పుడు 1 by 1 1 by 1 ఏమో చెప్తా అంటే చివరికి నిజాలు చెప్పింది. లేటెస్ట్ తెలిసింది ఏంటో తెలుసా? దీన్ని చెత్త మొండ అనకూడదు కానీ ముగ్గురితో ఎఫ్ఐఆర్, లైఫ్ లాంగ్ అట, పెళ్ళి పెటాకులు లేకుండాట, నచ్చినట్టుతో తిరుగుతూ ఉండిద్దట. మరి ఎంత మత పిచ్చి అంటే నాకు అర్థం కావట్లేదు దానికి. వేశ్యలు ఉంటారండి, వాళ్ళు 100 మందితో పడుకున్నా 1000 మందితో పడుకున్నా ఆ పూటకి వచ్చే డబ్బులతో కుటుంబాన్ని పోషించుకోవాలండి. ఒక రకంగా ఈ మధ్య నాకు అనిపిస్తుంది కొన్ని చూస్తూ ఉంటే వాళ్ళే ఎంతో గ్రేట్గా అతని ఫీలింగ్ వస్తుంది నాకైతే. వీళ్ళు ఏంటంటే పద్ధతిగా ఇంట్లో ఉండాల్సిన వాళ్ళు, పద్ధతిగా సొసైటీలో బతకాల్సిన వాళ్ళు ఇంత గలీజ్గానే. దొరస్వామికి లత అని చెప్పేసి భార్య, ఆమె సంవత్సరాల క్రితం చనిపోయారు. ఆమె చనిపోయిన తర్వాత బీఎస్సీ బీఈడి చేసిన హరితని మదనపల్లిలోని పిఎన్టీ కాలనీలో ఉంటున్నట్టు తన ఇంట్లోనే ఉంటూ, అమ్మ చనిపోయిన తర్వాత ఇక ఈమెకు పెళ్లి సంబంధాలు చూద్దాం అనుకున్న మూమెంట్లో ఈ జూన్లోనే పాప రిటైర్మెంట్ ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు ఈలోపు నా చేతిలోని డబ్బులు, అమ్మ బంగారం ఇవన్నీ కూడా పిల్లల కోసం అట్టు పెడదాం, అండ్ కుప్పంలో వచ్చేసి 2 అంతస్తులు ఇల్లు ఉంది, అది బిడ్డకి రాసి పెడదాం అని మొత్తం అనుకొని రెడీ చేసుకున్న మూమెంట్లో తల్లి లేదు, తండ్రి ఏమో నీరుపోయినటువంటి స్కూల్లో మాస్టారు. ఇంకా దీనికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇంకా కామంతో చెలరేగింది. ఎంతకంటే మొదటి క్యాండిడేట్ రమేష్, అతనికి అక్షరాల దీని దగ్గర ఉన్న బంగారం ఇస్తే దాన్ని వాడు అమ్మేసుకొని 11,40,000 రూపాయలు వాడి దగ్గర ఉన్నాయి. వాడితో రాసలీలలు కామకేలి అయిపోయిందా? దీని మదపిచ్చి ఆగల. నెక్స్ట్ సాయి కృష్ణ, అతనికి వచ్చేసి 8 లక్షలు ఇచ్చింది. వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ తాలూకు నగలన్నీ ఈమె దగ్గరే ఉంచాడు. డబ్బు ఉంటే ఆ డబ్బు అంతా జాగ్రత్త చేయమని చెప్పేసి పిల్లకే చెప్పున్నాడు. ఒక ఎక్కడ నువ్వు రెండు ఇచ్చేది ఉంటే ఈ పిల్ల అకౌంట్లోనే పడుతుంది. దాంతో దీని యొక్క మదపిచ్చి ఎవడైతే తీరుస్తాడో వాడికి ఇస్తుంది ఇంకా బంగారం కానీ డబ్బు కానీ, ఎంజాయ్ చేయండి రా అని, తర్వాత నన్ను కూడా సుఖపెట్టండి రా అని. తప్పుగా అనుకోదండి, నా వల్ల కాకి ఇటువంటి పదాలు వాడుతూ ఉన్నా. అయిపోయారా? నెక్స్ట్ మూడో క్యాండిడేట్ హరీష్ రెడ్డి, ఇది మా మదనపల్లి లోకలే. ఇక ఇతనితో మరలేవారు. సరే, ఒకరితో అంటే గుట్టు చప్పుడు కానీ అనుకోవచ్చు, ముగ్గురుతో చేస్తున్నప్పుడు ఎవరో ఒకరు కంటపడకుండా ఉండిద్దా, వాళ్ళ నాన్న దాకా వెళ్ళకుండా ఉండిద్దా ఇష్యూ? వెళ్ళింది. ఏందమ్మా ఇదంతా, వద్దు తల్లి, ఈ వయసులో ఈ కోరికలు, పాపం మాస్టర్ కదా పద్ధతిగా చెప్పాడు, ఈ వయసులో ఈ కోరికలు ఇవన్నీ ఉంటూనే ఉంటాయమ్మా, వద్దమ్మా, అయిపోయింది అది అయిపోయింది, నేను పెళ్లి చేస్తాను తల్లి, చక్కగా వెళ్ళమ్మా, భర్తనేడు ఉంటాడు, నేను సుఖపెడతాడు చెప్పాల్సిందో చెప్పాడు. కానీ చెత్త మొండకి ఒళ్ళంతా ఇంకా కామంతో నిండిపోయింది కదా, ఆ డ్రగ్ అనేది ఉంది కదా, సెక్స్ అనే డ్రగ్, దీనివల్ల అవట్లా. ఇవి అగైన్ మళ్ళీ ఎవరైనా నడుపుతూనే ఉంది, ఏంటమ్మా ఇదని ఉంటూనే ఉన్నాడు. అప్పటికి కుప్పంలో ఉన్నటువంటి 2 అంతస్తుల ఇల్లు 90 లక్షల వాల్యూ, ఈమె పేరు రాసేసాడు. పెళ్లి సంబంధం నీరు పోయినటువంటి ఊర్లోనే చూశాడు. ఇక త్వరలో పెళ్ళి, ఇక మన 13వ తారీఖు నాకు అడ్డొస్తున్నాడు ఈ మనిషి అని ఇందా నేను చెప్పినట్టుగా తాళ బుర్ర, చపాతి కర్ర, పక్కన ఇంకో కర్ర అండ్ పశువులు రాసే ప్యాడ్ అట్ట, నాలుగు పిచ్చి దానికి మళ్ళీ చంపేశాను. అరెస్ట్ చేసి విచారణ చేస్తున్న మూమెంట్ ఇవన్నీ బయట పెట్టాం. లవర్ అనుకున్నాం కదా, లవర్ అవుడుగా లేడు ఇక్కడ చంపిన వాళ్ళు. దీని ద్వారా డబ్బులు తీసుకున్నాడు, దీన్ని అనుభవించిన వాళ్ళు ఉన్నారు. బట్ చంపింది మాత్రం ఇది ఒక్కదే చంపింది. మరలా చెప్తున్నాం కదా, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా ప్రమాదకరమైన డ్రగ్ ఏదైనా ఉంది అంటే అది సెక్స్ అనే డ్రగ్గే.